ఒక ఆమె నన్ను ఒక ఇంటికి ప్రార్థనగా తీసుకొని వెళ్ళింది. ఆ ఇంటికి ఆమె భర్త ప్లాట్ఫామ్ మీద బట్టలు అమ్ముతాడు. చిన్నపిల్ల గౌన్లు, ఈ చిన్న చిన్న ఫ్రాక్స్ లాంటి చిన్న చిన్నవి అమ్ముతాడు. ప్లాట్ఫామ్ మీద రెడీమేడ్ సరుకు అమ్ముతాడు. పక్క త్రాగుబోతు, ఊరంతా అప్పులు చేస్తాడు. అప్పులలో వచ్చి ప్రతిరోజు అడుగుతుంటే అతను తప్పించుకునేవాడు, భార్య మీద పడిపోయేది ఆ భారం అంతా కూడా. ఇంకా ఆమె నిర్ణయించుకున్నది ఏంటో తెలుసా? ఈడుతో నేను ఉండే కంటే వేశ్య వృత్తిలోకి వెళితే డబ్బులు వస్తాయని ఎవరో సలహా ఇచ్చారట. ఎందుకు ఎంతకాలం ఆడుతూ నువ్వు ఉంటావు? నీ మొఖం వాడు ఏం చూస్తా, తాగి వచ్చి పడుకుంటున్నాడు, పొద్దున్న లేచిపోతున్నాడు బయటికి. పేరు కింద వ్యాపారం అంటున్నాడు, డబ్బులు ఊరు నిండా అప్పులు చేసి అప్పులు వచ్చి నీ మీద పడుతున్నారు. నా మాట అంటే నా దగ్గర పెద్ద పెద్ద సేట్లు, పెద్ద పెద్ద కస్టమర్లు నా చేతుల్లో ఉన్నారు. ఒక్క నైట్ నువ్వు పెడితే 15,000 నువ్వు సంపాదించవచ్చు అని అంటే మొదట్లో ఆమె ఒప్పుకోలేదు. అబ్బాయి అలా అనకు పిన్ని, బాబాయ్ బాబాయ్ ఇంకేనుందా బాబాయ్, నేను అలాంటి దాన్ని కాదు బాబాయ్, బాబాయ్ బాబాయ్ ఇంకేనుందా బాబాయ్, నేను అస్సలు అలాంటి దాన్ని కాదు. అవునే బాబు నాకు తెలిసే, నేను మాత్రం అలాంటి దాన్నా. పరిస్థితులు అలా వచ్చినాయి. నా మాటిని చాలా రోజుల నుండి ఆమెను ఆ విధంగా ప్రోత్సహిస్తే ప్రోత్సహిస్తే ఇక రేపటి రోజు ఆమె వెళ్ళబోతాది. దానికి ముందు రోజు పిన్ని పాస్టర్ గారిని ఒకసారి తీసుకొచ్చి మా ఇంటికి ప్రార్థన చేయించవా అని అడిగింది. సరిగ్గా ఆదివారం ఆవిడ వచ్చి చెప్పి సోమవారం నాడు మమ్మల్ని తీసుకెళ్ళి మంగళవారం ఆమె ఆమెతో చేయగలుగుతుంది వెళ్ళడానికి. వెళ్ళిన తర్వాత చిన్న పొయ్య 4 పుల్లలు పెట్టి వెలిగిస్తుంది. పిల్లోడి పక్కన చిన్న పిల్లోడు పాలు తాగి పిల్లోడు పక్కన కూర్చుంటే ఒక 2 సంవత్సరాలు 3 సంవత్సరాలు అనుకోండి, చిన్న పిల్లోడు ఉన్నాడు అక్కడ. భర్త అయితే ఇంట్లో లేడు. చిన్న పొయ్యి వెలిగించింది, చిన్న తెప్పాల. లోపలికి వెళ్ళడంతో అవన్నీ మా కంటికి కనబడ్డాయి. లోపలికి మేము నలుగురు వెళ్ళాం సహోదరులు ప్రార్థన చేయడానికి. లోపల కూర్చున్నాం. ఈలోగా మమ్మల్ని తీసుకెళ్ళిన ఆవిడ అన్నది, ఏమే లక్ష్మి లక్ష్మి చూడు పాస్టర్ గారు వచ్చేసారే రా రా అనంటే ఆవిడ గబగబా సర్దుకున్నది. అవన్నీ కూడా పక్కన చేసి గబ కుర్చీలు వేసింది. మేము కూర్చున్నాం. గబగబా కిందకి వెళ్ళి 4 కూల్ డ్రింక్స్ బాటిల్ తీసుకొచ్చింది. మేము త్రాగుతున్నాం. ఇద్దరు కుర్చీలో కూర్చున్నారు, ఇద్దరు మేము మంచం మీద, స్థలం లేదు అక్కడ, మంచం మీద అలా కూర్చున్నాం. నాకు ఎదురుగుంటా గోడకి అద్దం కనబడుతుంది. అద్దంలో ఆవిడ ఆ వంటగదిలో ఇలాగా గోడకు జారబడి కళ్ళంట నీళ్లు పెట్టుకుని అలాగే పిల్లోని దగ్గరగా పెట్టుకుని ఉంది. మమ్మల్ని తీసుకెళ్ళిన ఆవిడ, పాస్టర్ గారు ఒక్క 5 నిమిషాలు నేను బయటికి వెళ్ళి వస్తాను, పని ఉంది, ఈలోగా మా లక్ష్మితో మాట్లాడండి అని ఆవిడ వెళ్ళిపోయింది. ఈలోగా ఈవిడ 4 కూల్ డ్రింక్స్ తీసుకొచ్చేది మాకు ఇచ్చింది. వెళ్ళిపోయి అక్కడ గోడ దగ్గర జారబడి కూల్ డ్రింక్ తాగుతూ అలా చూస్తుంటే అద్దంలో ఆవిడ కళ్ళంట నీళ్లు తెచ్చుకుని ఏడుస్తూ కనబడుతుంది. నేనే అమ్మారే లక్ష్మి లోపలికి రారా, మమ్మల్ని పిలిచి నువ్వు బయట ఉంటావు ఏటమ్మా, నువ్వు లోపలికి రారా అన్న. వస్తున్నానయ్యా అని చెప్పి కళ్ళంట నీళ్లు తుడుచుకుని లోపలికి వచ్చి, మమ్మల్ని లోపల కూర్చోబెట్టి నువ్వు బయట ఉంటావు ఏటమ్మా అంటే, అయ్యా ఏం లేదయ్యా, పిన్ని బయటికి వెళ్ళింది కదా, తను వచ్చిన తర్వాత మాట్లాడదామని అనుకుంటున్నాను. సరే చెప్పరా తల్లి, ఏంటి నీ విషయం ఏంటి చెప్పు, మీ ఆయన ఏం చేస్తాడు? అప్పటి వరకు మాకు తెలియదు ఆవిడ కూడా. చెప్పరా తల్లి ఏంటి మీ ఆయన ఏం చేస్తాడు, నీ కుటుంబం ఏంటి, అసలు ఏంటి విషయాలన్నీ అడుగుతుంటే ఒక్కొక్క విషయం చెప్తా, అయ్యా నా భర్త ఇలా వ్యాపారం చేస్తాడు, అయితే చాలా చితికిపోయాము. అయితే ఇంకా నాకు ఎటు తోచని పరిస్థితిలో ఉన్నాను, కాబట్టి ఇంకా ఈ వృత్తే కరెక్ట్ నేను అనుకుంటున్నాను. నన్ను ఒక ఆవిడ ప్రోత్సహించింది, ఎప్పుడు నేను కాదనలేదు. కానీ నిన్నటి రోజు మాత్రం నేను ఒప్పుకున్నాను, ప్రార్థన చేయించుకొని నేను వెళ్ళొచ్చా వెళ్ళకూడదని మిమ్మల్ని రప్పించాను అన్నది. ఆ మాట ముందు నా మనసులో నేను నవ్వుకున్నాను. త్రాగు, ఆ కూల్ డ్రింక్ తాగుతాను, ఇంతకు ఏం చేద్దాం అనుకుంటున్నావు చెప్పరా, మొగమాట లేకుండా చెప్పేశావు నా దగ్గర. నువ్వు ఒక అన్నయ్యలాగే భావించావు, నేను ఒక చెల్లాగే భావించాను, మిగతాది కూడా మనసుకి చెప్పేసే అన్నాను. ఏం లేదయ్యా, ఇలా వెళితే 4 రూపాయల డబ్బులు సంపాదిస్తాను, త్వర త్వరగా అప్పులను తీర్చేస్తాను, ఇంకా నేను బాగుంటాను అనిపిస్తుందయ్యా. కానీ నేను ఎలాంటి దాన్ని అయితే కాదు, ఈరోజు నా మీద మచ్చ పడలేదు, కానీ నా పరిస్థితి నన్ను అలా తీసుకొచ్చేసింది. నాకు ప్రభు అంటే చిన్నప్పటి నుంచి ఇష్టం, కానీ ఎప్పుడు నేను చర్చికి వెళ్ళలేదు. కాకపోతే మా పిన్ని మీ దగ్గరకు వస్తుంటారు కాబట్టి మీ చేత అప్పుడప్పుడు మీ మాటలు చెప్తుంటారు నా దగ్గర వచ్చి, కాబట్టి ప్రార్థన చేయించుకొని ఏంటి కనుక్కుందాం అని చెప్పి పిలిపించానయ్యా అన్నది. సరే, ఇలాగ మేము కూల్ డ్రింక్ తాగి సీసా బాటిల్స్ అక్కడ పెట్టి, సరే ఏం చేద్దాం అనుకున్నట్టే, అదేనయ్యా నాకు అర్థం కావట్లేదు, నా జీవితం అయితే ఇంకా ఈ దారిలో వెళ్ళటం కంటే ఈ దారి బెటర్ అనిపిస్తుంది, ఎందుకంటే నాకున్న సమస్యలు తలకు మించిపోయిన అప్పులు రుణాలు నేను మునిగిపోయాను. అన్నట్టు ఒక మాట చెప్పారు. సరేరా మంచిది, నువ్వు అనుకున్నది త్వరలోనే నీ అప్పులన్నీ తీర్చేస్తావు, బాగానే ఉంది. కాకపోతే ఒక మాట చెప్తా, జాగ్రత్తగా విను. నెంబర్ 1, నువ్వు ఎప్పుడైతే ఈ వేశ్య వృత్తికి వెళతావో నీలో బరి తెగించే అలవాటు నీకు వస్తుంది. కంటిన్యూ నువ్వు అదే అలవాటుకి అలవాటు పడిపోతావు. కొంతకాలం అయిన తర్వాత నీ భర్తను అందరూ అంటారు, ఎరా నీ భార్య ఇలా తిరుగుతుందిరా అని అన్నప్పుడు ఏదో ఒక రోజు అక్కడ రైల్వే పట్టాలు చాలా దగ్గరలో అనమాట, రైలు బళ్ళు నడిచే రైలు పట్టాలు. ఏదో ఒక రోజు నీ భర్త రైలు కింద బుర్రెడు చచ్చిపోతాడు. ఇది ఖచ్చితంగా జరుగుతుంది. నువ్వు ఈ వృత్తిలోకి వెళ్తే నీ భర్తను 10 మంది అంటారు, ఎరా నువ్వు చేసిన అప్పులకి నీ భార్య ఇలా తిరుగుతుందిరా, అప్పులు తీరుస్తుందిరా అన్న మాట అంటే ఏదో రోజు మనస్తాపం గురైపోయి ముందు నీ భర్త చచ్చిపోతాడు. మొదటగా నువ్వు ఎదవరాలు అవుతావు. రెండవది, కొంతకాలం నీకు ఎయిడ్స్ జబ్బు వచ్చేస్తావు, ఏదో ఒక విధంగా వచ్చేస్తావు. పిల్లోడు ఎదుగుతున్నాడు, వాడు ఎదుగు వయసు వచ్చేసరికి తల్లి నువ్వు కోల్పోతావు, నువ్వు ఉండవు, నువ్వు చచ్చిపోతావు. పిల్లోడు తండ్రి లేనివాడు, తల్లి లేనిది అనాథగా మిగిలిపోతాడు, ఎవ్వరు లేని వాడు అయిపోతాడు. అప్పుడు ఊరంతా ఆడి పొడుచుకుంటుంది, ఒరే మీ బాబు చచ్చిపోవడానికి మీ అమ్మేరా కారణం, మీ బాబు ఉంటుండగా మీ తల్లి ఇలా అడ్డంగా తిరిగిందిరా, అందుకేరా నీ బాబు అవమానం తట్టుకొని చచ్చిపోయాడురా, మీ అమ్మ ఏడు జబ్బు చచ్చిపోయిందిరా అని అంటే ఎదుగుతున్న పిల్లవాళ్ళ హృదయం ఏమవుతుందో ఆలోచించదు. వాడి మనసు కఠినమైపోతుంది. తల్లి అనేటువంటి మాటకు విలువ లేకుండా బతుకుతాడు బ్రతుకాలం అంతా కూడా అని అన్నప్పుడు యథార్థం చెప్తున్న ప్రియులారా, నిలబడినాడు ఒక్కసారి కాళ్ళ దగ్గర కుప్ప కూలిపోయిందండి. అయ్యా నన్నేం చేయమంటారు అంటే, నీకు సహాయం కావాలనటానికి ఇది మాత్రమే నీకు దారి కాదురా.
దేవుడే నీకు దారి అయి ఉన్నాడు. పూర్తిగా దేవుడి మీద ఆదుకో, ఆయన నీకు సహాయం చేస్తాడు అన్న మాట చెప్పి, రేపొచ్చే శుక్రవారం నువ్వు ప్రార్థనకు రా, సంఘమంతా నీ కొరకు ప్రార్థిస్తారు. నీ మనసులో పుట్టిన ఉద్దేశాన్ని సమాధి చేసే ఆలోచనలన్నీ పక్కన పెట్టే, నువ్వు దేవుని దగ్గరికి రా అని అన్నప్పుడు ఆవిడ దేవుడి దగ్గరికి. మొట్టమొదటి విషయం ఏంటి తెలుసా? దేవుడు తన భర్త త్రాగు నుండి విడిపించాడండి. మొదటి మాట. కష్టపడి ప్రతి రూపాయి తెచ్చి చేతిలో పెట్టడం మొదలు పెట్టాడు. మూడవది, ఎవరి దగ్గర అప్పులు చేశారో అప్పులోకి మంచి మనసు దేవుడు ఇచ్చాడు. ఒరేయ్, ఇప్పుడు కాకపోతే తర్వాత కట్టు, ముందు నువ్వు బాగుపడ్డావు, మాకు అదే చాలు, నువ్వు వడ్డీ కూడా కట్టద్దు, అసలు కూడా మాకు అంత ఇవ్వద్దు, కానీ ఏదో ఇద్దు, కానీ ముందు నువ్వు బాగుపడ్డావు కదా, ముందు నీ దారి లెవెల్ చేసుకోరా అని చెప్పేటండి. అద్భుతం. ఆమె ఏ తప్పుడు పనిలో కూడా అడుగు పెట్టకుండా కానీ దేవుడు ఆమె కుటుంబాన్ని వర్ధిల్లింపచేశాడు. దేవుని స్తోత్రం కలుగును గాక. ఈనాడు నీ సమస్యకు పరిష్కారము నువ్వు తీసుకున్న నిర్ణయం కాదు. నీకు ఎదురైన సమస్యకు పరిష్కారం నీ సొంత ఆలోచన కాదు, నీ సొంత బుద్ధి కాదు, నీ సొంత మార్గము కాదు. నీ భారం యెహోవా మీద మోపము, ఆయనే నిన్ను ఆదుకును. ఎందుకో తెలుసా?